అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
పరీక్ష మీరు చూస్తున్నట్లయితే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మాస్క్ మ్యాన్ ఏంటి, ఈ మనిషి క్యారెక్టర్ ఏంటి, మనిషి ఏంటి ఇలా ఉన్నాడు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఈయన ఇంతేనా లేకపోతే ఈ స్క్రీన్ కోసం ఇలా యాక్ట్ చేస్తున్నాడా అని చెప్పి చాలా డౌట్లు ఉన్నాయి. కొంతమందికి పాజిటివ్ ఉంది, కొంతమందికి నెగిటివ్ ఉంది. ఆ నెగిటివ్ ఏంటి, ఎందుకు నెగిటివ్ అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారని లైక్ మీ గురించి ఇలా అనుకుంటున్నారు, ఇలా చేస్తున్నారు, మీరు దానికి ఏం రిప్లై ఇస్తారని ఆయన మాటల్లో తెలుసుకుందామని ఆయన ఈరోజు పిలవడం జరిగింది. ఆయనతో మాట్లాడి మనకి తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
First class. Thank you.
మన interview second class.
<laughs> Nice. That's a good one.
Thank you bro. Mask ఎలాంటి టైంలో పెట్టుకుంటావు బ్రో?
ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ అరైజ్ అయింది అందరికి కూడా. అందరికి ఒకటే ఆన్సర్. నేను 2 టైప్స్ ఆఫ్ మాస్క్ పెట్టుకుంటా. ఒకటి నోస్ మాస్క్, సర్జికల్ మాస్క్, మనందరికి తెలుసు కదా.
అవును.
ఇది almost more than 10 years back నుంచి, ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్గా 12 ఇయర్స్ అనుకోవచ్చు, మోర్ దెన్ 10 ఇయర్స్ నుంచి నేను పెట్టుకుంటున్నా.
ఓకే. మన చాలా మంది తెలిసింది కరోనా టైం నుంచి.
చాలా మంది తెలిసింది కరోనా టైం.
కరోనా.
మీకు తెలిసినాక నాకు షార్టేజ్ అయిపోయింది మాస్క్. అంటే ఎయిర్ పొల్యూషన్ బేస్ చేసుకుని పెట్టుకునేవాడిని నేను. క్వాలిటీ ఆఫ్ ఎయిర్ బ్రీతింగ్ అని నాకు ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైర్స్ ఉన్నాయి, ఇంతకుముందు కూడా చాలా మంది చెప్పడం జరిగింది ఆల్రెడీ. దాని తర్వాత ఈ మాస్క్ వచ్చేప్పటికి ఒక 4-5 మంత్స్ నుంచి ప్రాబ్లీ ఫ్రమ్ ఉగాది ఒక కొత్త జర్నీ, కొత్త లైఫ్ స్టార్ట్ చేయడం జరిగింది. నేను మా వైఫ్, నాలో సగభాగం స్టార్ట్ చేసినప్పుడు ఫేస్ ఆఫ్ the channel తనైతే, తెర అనుకున్న రాజమౌళి నేను, తెర ముందున్న రామ్ చరణ్ తను అనుకోండి. అలా అనుకున్నప్పుడు తను కొంత ఉంటుంది కదా కెమెరా ఫియర్, అలా ఉన్నప్పుడు తనకు పుష్ స్టార్ట్ కావాలి కాబట్టి ఇక నేను కెమెరా ముందుకు రావాల్సి వచ్చింది తనకి బూస్టప్ ఇవ్వటానికి. అయితే ఫస్ట్ ఆ మాస్క్, ఈ మాస్క్కి జర్నీ రీజన్ చెప్తున్నా. నేను కొన్ని సంవత్సరాల నుంచి డిప్రెషన్లో ఉన్నాను. చాలా మందికి ఆ విషయం తెలిసింది ఆల్రెడీ, వెల్ నోటెడ్ అది. ఈ అజ్ఞాతవాసంలో ఏదైతే ఉన్నానో ఈ పీరియడ్ ఒక 7 ఇయర్స్ ఎగ్జాక్ట్, నిజంగా 7-8 ఇయర్స్ అజ్ఞాతవాసం ఏదైతే ఉందో, ఒక చిన్న ప్రైవేట్ లైఫ్ లీడ్ చేస్తున్నా, జనంతో డిస్కనెక్ట్ అయిపోయి చాలా వరకు కొన్ని సెట్ ఆఫ్ పీపుల్తోనే ఇంటరాక్ట్ అవుతుంటా. సో నేను I lost so much of my glamour. Okay, ఈ రెండు రకాల రెండు రీజన్స్ వల్ల మాస్క్ పెట్టుకుంటున్నాను ఆన్ స్క్రీన్ రావడానికి కారణం.
ఇది ఈ mask.
I talk about this mask. ఈ మాస్క్ గురించి చెప్పేస్తాను. ఆ మాస్క్ చెప్పేసా కదా, పొల్యూషన్, మనం ఫుల్లీ పొల్యూటెడ్ పీపుల్ మధ్యలో ఉంటున్నాం, ఎయిర్ పొల్యూషన్, అన్ని పొల్యూషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ మాస్క్ అది. ఈ మాస్క్ వచ్చేటప్పుడు స్పెసిఫిక్గా ఆన్ స్క్రీన్కి వచ్చేటప్పుడు రావాలనుకున్నప్పుడు ఇక మా వైఫ్ సరే ఇక తన కోసం నేను ఇంకా చెప్పినట్టు పుష్ ఇవ్వాలనే ఉద్దేశంతో సరే ఇప్పుడు I lost my glamour and I don't want to face public also, అంతే కదా, నేను ఒక షెల్లో ఉన్నా. సో అలాంటప్పుడు ఇంకా సరే ఏం చేద్దాం అనుకున్నప్పుడు నాకు ఒక ఐడియా జనరేట్ అయింది. Let me see, జనం నన్ను నా ఫేస్ చూసి, నా స్కిన్ చూసి జడ్జ్ చేయకూడదు.
టోన్.
నా పర్సనాలిటీ చూసి జడ్జ్ చేయాలి. నా వాయిస్, నా మనస్సు, నా భావం, నా భాష ఏ ప్రభావం చూపించాలనే ఉద్దేశంతో ఈ మాస్క్ వేసుకుంటూ, అలాగే అట్ the same time నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, షోలో కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఈ కనపడే సమాజం ఏదైతే ఉందో, కనపడిన ముసుగు మాస్క్ వేసుకుని ఓకే ఫేక్గా నటిస్తుంటే విసుకెత్తేసేసి ఫెడప్ అయిపోయి కనపడే ముసుగు ఏదైతే ఉందో మాస్క్ వేసుకుని కనపడకుండా మాయమైపోయారు సమాజం నుంచి. అలా సమాజం అంటే అందరినీ నేను ఆపాదించట్లేదు, జనరలైజ్ చేసి చెప్పట్లేదు. ఎలా అయితే ఫేక్గా ఉంటారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. గుమ్మడికాయలు దొంగలు ఎవరంటే భుజం తడుకోవద్దు దయచేసి.
ఓకే. కాదు, ఏం జరిగింది అంత సమాజం మీద మీకు మాస్క్లు వేసుకొని, అంటే సమాజం మీద ఎందుకు అంత విరక్తి పుట్టింది?
సో మీరు అడిగారు కాబట్టి, సో ఇది మీ మాస్క్ జర్నీ మీకు అర్థమైపోయింది కదా.
అర్థమైపోయింది.
ఓకే, ఇప్పుడు హవెవర్ షోలో తీశాను కాబట్టి నన్ను అందరూ మాస్క్ మ్యాన్గా గుర్తిస్తున్నారు, లేదా మాస్క్ మ్యాన్ హృదయ మానవ్, లేదా హృదయ్ మాస్క్ మ్యాన్ హరీష్, మాస్క్ మ్యాన్ ఇటు ట్యాగ్లో వచ్చేసింది ఇంటి పేరు లాగా.
అవును. హృదయ్. హృదయ.
అసలు తల్లిదండ్రులు పెట్టిన పేరు హరీష్.
హరీష్.
నా జీవిత భాగస్వామి, నా లైఫ్ పార్ట్నర్ అలాలోకి వచ్చినాక నా జర్నీ స్టార్ట్ అయినాక Harita Harish, సింపుల్.
Haritha.
So ఈ రియల్ నా ఫేస్ అయితే అది.
మరి హృదయ మానవ్ ఏంటి?
That is my personality.
Okay.
ఇది నా షోలో కూడా అడిగారు ఫస్ట్, మీకు అదే క్వశ్చన్ మీరు ప్రోమో చూస్తుంటే హృదయం మానవ్ అంటే మాకు హృదయం లేదా అని అన్నారు.
నాకు అదే.
నేను దాన్ని చెప్పాల్సి చెప్పాను, you can interpret, మీరు ఎలా కావాలంటే అలా ఇంటర్ప్రిట్ చేసుకోండి. ఆ హృదయంతో నిజంగా ఒక మనిషి బతికితే ప్రతి మనిషి హృదయ మానవే. ఇప్పుడు మిమ్మల్ని శివ అంటే నేను శివుని కాదా అంటే ఎలా కుదురుతుంది? This is very odd answer, odd questioning అంతే కదా. మళ్ళీ ప్రతి మనిషి శివుడు ఉండొచ్చు కదా, ఏదో ఒక పేరు మీద పెట్టుకుంటారు. కొన్నిసార్లు దైవమో దేవుడు లేకపోతే తల్లిదండ్రులు తాత ముత్తాతల పేర్లు పెట్టుకుంటారు. ఒక్కొక్కరు ఒక ప్యాషన్తో నేమ్ పెట్టుకుంటారు కదా, మంత్రాలు ఏదో ఒకటి. నేనన్నా ఈ హృదయ మానవ్ అనే పేరు ఇంతకుముందు కూడా కొంతమంది చెప్పడం జరిగింది. 1998-99 ఇంటర్నెట్ వచ్చిన కొత్తలో ఈమెయిల్స్ క్రియేట్ చేసుకున్న టైంలో నేను నా పేరుతో హరీష్ అనే పేరుతో ఇంటర్నెట్ ట్రై చేస్తున్నప్పుడు అప్పుడు హాట్ మెయిల్ అని ఉండేది. జీమెయిల్ లేటర్ ఆన్ వచ్చినప్పుడు యాహూ హాట్ మెయిల్స్ ఉండేవి.
అవును అవును.
నేను ఇంటర్నెట్ క్రియేట్ చేసుకున్నా, నా మెయిల్ ఐడి అని క్రియేట్ చేసుకునే ప్రాసెస్లో హరీష్ అనే పేరుతో మెయిల్స్ లేవు. ఇంకొకటి ఈ కాంటెక్స్ట్లో నేను ఇంటి పేరు, నేను రెండే నమ్ముతా, మనిషిని భారతీయుడు, రెండే అంతే. కులం, మతం, ప్రాంతాన్ని ఈ అన్నింటిలో కూడా అతీతంగా ఉంటా. నేను అసలు ఏం నమ్మను కూడా, అదంతా కూడా షిట్లా ఫీల్ అవుతా అంతే, బుర్ర తక్కువ చేసే పనులు. అలాంటి ఇప్పుడు నేనేం పెట్టుకోవాలి, నా ఇంటి పేరుతో పెట్టుకుని నాకు ఇష్టం లేదు అన్నప్పుడు నా పర్సనాలిటీ చిన్నప్పటి నుంచి మనకు మన పర్సనాలిటీ ఏంటని మనం ఆలోచించుకుంటే మనకు అర్థమవుతుంది కదా. సో అప్పుడు నాకు మదిలో మెదిలిన ఆలోచన ఫస్ట్ హృదయం ఉన్న మానవుడు, హృదయ మానవ్ అని నా లైఫ్, నా పర్సనాలిటీకి నా నేమ్ అది అలా స్టార్ట్ అయింది. అది పెన్ నేమ్ అనుకోవచ్చు, లేదా నా సోల్ నేమ్ అనుకోవచ్చు.
ఓకే.
ఇక స్కిన్ నేమ్ అంటారా, పేరెంట్స్ పెట్టే పేరు అందరికీ పేరు ఉంటుంది కాబట్టి హరీష్.
కాదు, నీ హాట్ మెయిల్ అప్పుడు క్రియేట్ చేసావు కదా, అదుందా? ఇంకా మేనేజ్ అవుతుందా?
అంటే ఇప్పుడు హాట్‌మెయిల్ వాడట్లే కదా!
వాడట్లే.
యాహూ ఉంది.
ఓకే. మీరు ఎప్పుడైనా ఆ హాట్‌మెయిల్‌ని ఐడీని మీరు ఎప్పుడు క్రియేట్ చేశారో ఆ స్క్రీన్‌షాట్ తీసి ఎవరికైనా పెట్టగలరా?
అంటే ఇప్పుడు చాలా కాలం అయిపోయింది. హాట్‌మెయిల్ యాక్టివ్‌గా ఉందో లేదో కూడా నాకు తెలీదు.
హ్మ్. నార్మల్‌గా ఓపెన్ చేసి ఓపెన్ అవుతదను.
బట్ జీమెయిల్ కూడా చాలా ఇయర్స్ అయిపోయింది కదా!
అవునవును. జీమెయిల్ ఉంది.
జీమెయిల్ ఆల్రెడీ ఉంది. నాకు అందరితో అంటే జీమెయిల్ క్రియేట్ చేసి almost 15 years, more than 15 years అయిపోయింది.
అవునవును. అవును.
అది కాబట్టి you can have my, ఇప్పుడు మీరు hridayamanav@gmail.com కొడితే నాకే వస్తది.
అవును.
నా బ్యాంక్స్‌కి, లోన్స్‌కి అన్నిట్లికి కూడా నాకే వచ్చేస్తది.
మెయిల్ ఐడీ ఎప్పుడు క్రియేట్ చేశారు? ఓకే. మెయిల్ ఐడీ ఎప్పుడు క్రియేట్ చేశారు?
1998, 99.
ఓకే. అప్పుడే ఇది దాని పేరు కూడా సేమేనా?
సేమ్ హృదయ మానవ్.
హృదయమానవ్. ఓకే. ఓకే. ఓకే.
అంతే.
ఆ టైంలో
హృదయ_మానవ్ లేదా హృదయ మానవ్ దీంతోనే ఉంది.
ఓకే. ఓకే.
యాహూ అయితే పాతది ఉంది. ఈ మధ్య కాలంలో రిట్రీవ్ చేసాం మళ్ళీ ఏదో ఒక బ్యాంకింగ్ కోసం కావాలంటే.
ఆ! హ్మ్.
ఇప్పుడు యాహూ ఎవరు వాడట్లే కదా!
అవును.
అప్పుడు ఈ సిఫీ, హాట్‌మెయిల్ ఇవి ఉండే కదా చాలా.
తెలుసు. తెలుసు. నాకు ఉండే అప్పుడు హాట్‌మెయిల్ ఉండే.
కొంచెం సీనియర్ సిటిజన్స్ అయితే అయినా గుర్తుంటాయి.
ఆ! హాట్‌మెయిల్ నాకుండే.
ఉండేదా?
ఫస్ట్ హాట్‌మెయిల్ జీమెయిల్ క్రియేట్ చేయమంటే నీకు జీమెయిల్ అవ్వదు, హాట్‌మెయిల్ క్రియేట్ చేసుకో అన్నారు నన్ను.
అవునా? ఓకే. హాట్‌మెయిల్ రిట్రీవ్ చేసుకోవాలి. ఎక్కడుందో దాన్ని రిట్రీవ్ మెయిల్ అని నాకు తెలీదు.
2011, 12 టైమ్‌లో.
మీరు అప్పుడు చేశారు.
నేను అప్పుడు క్రియేట్ చేసుకున్నా.
నేను చెప్పా కదా!
మీరు
1998, 97, 99 ఆ టైంలో క్రియేట్ చేసింది అది.
అప్పుడు. హ్మ్. ఓకే. యాహ్! ఇందాక నేను ఒక క్వెషన్ అడిగాను. అది మనం స్కిప్ అయ్యి మరి వేరే దానికెళ్ళాం.
యాహ్!
జనాల మీద, ఈ సొసైటీ మీద ఏంటి మీకది?
సొసైటీ మీద ఏంటి అన్నారు కదా మీరు. చిన్నప్పటి నుంచి ఏంటంటే నాకు నేను స్కూలింగ్ ఏదైతే ఉందో చిన్నప్పుడు, ఓకే. పుట్టి పెరగటం విజయవాడ.
హ్మ్.
బట్ ఒక ప్రాంతాన్ని నేను ఆపాదించొద్దు దయచేసి. ఓకే. నేను చెప్పేసాను కదా క్లియర్‌గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే హైదరాబాద్‌లో సెటిల్ అయ్యాను. నేను ఆల్ అక్రాస్ ఇండియా తిరగడం జరిగింది.
హ్మ్. హ్మ్.
చాలా ప్రాంతాల్లో నేను వెళ్ళి వర్క్స్ చేసడం జరిగింది.
హ్మ్.
అయితే నేను స్కూల్‌లో అయిపోగానే రోడ్ అవతల ఏదైతే మన గ్రౌండ్ ఉంటుందో గ్రౌండ్‌లో కూర్చునేవాడిని.
హ్మ్.
ఆటలాడుతుంటే చూస్తుండేవాడిని. చిన్నపిల్లోడిని, చాలా చిన్నప్పుడు. Like third, fourth standard I think.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పేరెంట్స్ వచ్చి ఎత్తుకొని నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చి ఇంటికెళ్ళేవాళ్ళు, తీసుకుని వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా స్పోర్ట్స్ మీద చాలా ప్యాషన్‌తో, పిచ్చితో పెరిగినవాడిని నేను. పైకి ఎదిగే కొద్దీ స్పోర్ట్స్ దగ్గర ఆ రంగంలో నేను కాలేజ్ ఏజ్‌కి వచ్చేప్పుడు ఆటోమేటిక్‌గా మామూలుగా మనం గల్లీ ప్లేయర్స్ మనం ఆడతాం కదా!
హ్మ్. అవును. అవును.
నార్మల్ రా టాలెంట్.
అవును. అవును.
చాలా బాగా ఆడేవాడిని.
హ్మ్.
అలా ఎక్సెల్ అవుతున్నా, ప్రోగ్రెస్ అవుతున్నాను. ఆ డ్రీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అచీవ్ చేసుకోలేకపోవడానికి కారణం ఆర్థిక పరిస్థితులు మనందరికీ ఉంటాయి కదా!
హ్మ్.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే మనం అంటే చాలామంది పేరెంట్స్‌కి ఏముంటదంటే నాన్న ఆటలు తిండి పెట్టవు.
అవును. హ్మ్.
అంటే ఆటలు కూడా ఒక ప్రొఫెషన్‌గా తీసుకోవచ్చు, ఒక ప్యాషన్ లాగా లైఫ్‌లో కెరీర్‌లో తీసుకోవచ్చు అనేది చాలామందికి ఉండదు.
హ్మ్.
అది ఆర్థిక పరిస్థితులు కూడా దాన్ని మ్యాటర్ చేస్తాయి కాబట్టి నా డ్రీమ్‌ని డ్రీమ్‌గానే ఉంచేసేసాను. దాన్ని ఎక్సెల్ అవ్వలేకపోయాను.
హ్మ్.
బట్ ఆ స్పోర్ట్స్‌లో నేను ఆడపోవటానికి కారణం, వెళ్ళకపోవటానికి కారణం కూడా రాజకీయాలు.
హ్మ్.
ఇప్పుడు క్రికెట్ చాలా రా టాలెంట్ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు గలీలో.
హ్మ్. అవును.
బట్ ఎంతమందికి అవకాశం దొరుకుతుంది మెయిన్ ఇంటర్నేషనల్ లెవెల్ రిప్రజెంట్ చేయడానికి?
అవును. అవును. అవును.
అలా ప్రతి స్పోర్ట్స్‌లో కూడా ఎంతో కొంత మనకు తెలుసు బయట ఏ లెవెల్ ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది, కరప్షన్ మేనేజ్ చేసేది, మెయింటైన్ చేసేది మనం చూస్తూనే ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో డ్రీమ్స్ చంపుకోవాల్సి వచ్చింది.
ఓకే.
దాని తర్వాత జాబ్‌లోకి వెళ్ళినాక మనకు ఒక ఎక్స్‌పీరియన్స్ రావడం మొదలు పెడుతది.
హ్మ్.
ఇంకొకటి ఇక్కడ ఏంటంటే నేను విజయవాడలో పుట్టి పెరిగాను కాబట్టి అక్కడ క్యాస్ట్ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్ ప్రిడామినెంట్‌గా ప్రివేల్ అవుతుంది. మీకు నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి తెలుస్తది యాక్చువల్‌గా.
అవును. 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 అవును.
నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఒక ఊహ రానంత వరకు ఒక రకమైన బాండింగ్ ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊహ వచ్చిన నిదానంగా ఆ బ్యారియర్స్ ఏదైతే ఉన్నాయో గోడలు, కులం అనే గోడలు ఏదైతే ఉన్నాయో ఫామ్ అవుతుంది చూశాను నేను.
హ్మ్. హ్మ్. మీ ఫ్రెండ్స్‌కి మీకు మధ్యలో.
జనరల్‌గా ఫ్రెండ్స్ అందరితో కూడా. నేను నోటీస్ చేసాను, ఏంటిది?
హ్మ్.
దేవుడే తెలియదు ఎవరికి. నేను ఎవరికైనా చెప్తా, జీవంలో దైవం చూస్తా. గాడ్ అనేది ఒక బిలీఫ్ సిస్టమ్. మా ఫాదర్ చెప్పారు, వాళ్ళ ఫాదర్ చెప్పారు, వాళ్ళ ఫాదర్ చెప్పారు. ఇదంతా ఎలా వచ్చిందంటే నేను ఒక క్రిస్టియానిటీ స్కూల్లో చదువుకుని మొదలుపెట్టాను. నేను ఫస్ట్ గాడ్ అనే విషయం, జీసస్ క్రైస్ట్ అనేది వినటం మొదలుపెట్టాను. ఇంట్లో టిపికల్ హిందూ ఫ్యామిలీ, దేవుడు పూజించేవాళ్ళు. మేము ఉంటున్న రెంట్ ఉన్న హౌస్ ఏదైతే ఉందో ముస్లిమ్స్ ఉండేవాళ్ళు బాగా. సో ఇప్పుడు 3 రిలీజన్స్ నా మైండ్లోకి వెళ్తున్నప్పుడు క్వశ్చన్ మార్క్ స్టార్ట్ అవుతుంది ఆబ్వియస్గా. Who is the most powerful, who is what is what అని ఒక క్వశ్చన్ మార్క్. అక్కడి నుంచి ఆ రీజనింగ్.
మీకు ఎందుకు పవర్ఫుల్? ఎవరు పవర్ఫుల్ అయితే మీకేంటి? మీకేం రావు కదా, లాభాలు ఏమి ఉండవు కదా.
ఇక్కడ కాంట్రడిక్షన్ ఎందుకు? ఒకలే దేవుడు అంటున్నారు కదా, అన్నప్పుడు ఎంతమంది పేర్లు చెప్తున్నారు?
ఇప్పుడు మీలాంటి మనిషి యాక్చువల్లీ దేవుడిని నమ్మకూడదు.
అది చెప్తున్నా కదా, నాకు ఒకటి చెప్పినప్పుడు అది కరెక్టా కాదని తెలుసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంటుంది కదా.
ఏం తెలుసుకున్నారు? ఎవరు పవర్ఫుల్?
నేను చెప్తున్నా కదా, అసలు ఆన్సర్స్ దొరకలే కదా, ఎవరికి దగ్గర ఆన్సర్స్ లేవు. బిలీఫ్ సిస్టమ్ అని చెప్తున్నాను కదా.
ఇప్పుడు దేని మీద మనకి ఎప్పుడు ఆన్సర్ దొరకదు. ఇప్పుడు మనిషి, ఇప్పుడు మీరున్నారు, మీరేంటి అని అంటే మీరేంటి అని మీ గురించి చెప్పుకుంటారు, కానీ మీరేంటి అని పక్కరికి అర్థం కాదు, క్వశ్చన్ మార్కే.
కరెక్ట్.
అంటే ఈ దేని గురించి మనకి ఏది ఎప్పుడు తెలియదు.
బట్ నేను అనేవాడిని ఉన్నాను కదా, ఎగ్జిస్ట్ అవుతున్నాను కదా. You can sense me, touch me, feel me, okay, you can experience me. Blind గా ఇది ఉందంటే ఇది ఉందని నమ్మను నేను. I'm not a blind believer. Two sets of people, intelligence and idiots. Someone who uses this brain, I categorize them as intelligence. Use చేయకుండా బ్లైండ్గా వెళ్ళే వాళ్ళు వాళ్ళ వాళ్ళ విచక్షణ వదిలేస్తాను.
ఓకే ఓకే.
అంటే దీన్ని ఎక్కడ క్రిటిసైజ్ చేయను నేను. I believe in something. మనకు తెలియంది ఏదో ఉంది. ఒకవేళ మిగతా వాళ్ళంతా దాన్ని గాడ్ అని పెట్టుకుంటే ఫైన్, దానికి స్టిక్ అయ్యి ఒకదానికుంటే బాగుంటుంది. సో ఇక్కడ అదే చెప్పట్లా, మతమే మానవత్వానికి అడ్డు వస్తుంది.
ఇప్పుడు మీరు ఏ మతాన్ని నమ్మరు?
చెప్తున్నా, మానవత్వాన్ని నమ్ముతా.
మానవత్వాన్ని నమ్ముతారు హృదయ మానవులో మానవత్వం
అంతే. అలా ఇంటర్ప్రిట్ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఓకే,
అంటే మీరు ఏ దేవుడిని నమ్మరు, దేన్ని పూజించరు, ఏం చేయరు.
మీలో దేవుడు ఉందని నమ్ముతాను.
నాలో దేవుడు ఉందని. మీరు ఏ గుడికి వెళ్ళరా?
గుళ్ళు అంటే ఎప్పుడైనా ఫోర్స్ చేసినప్పుడు వెళ్తాను. వెళ్ళినా కూడా లోపల నేను ఎవరన్నా ముక్కమంటే ఏమంటానంటే, నిజంగా నువ్వు దేవుడు అయితే పవర్ఫుల్ అయితే బయట బాధలు కష్టాలు లేకుండా మనుషులు అందరూ చూడమని అంట. చాలా సింపుల్ లాజిక్ అది, అవలా కదా?
అవును.
అంతే.
పెళ్ళి ఎక్కడ చేసుకున్నారు? బయట చేసుకున్నారా? పూజలు మంత్రాలు?
ఇది ఒక పాయింట్ చెప్పాలి ఏంటంటే, పెళ్లి మాది love cum arrange marriage. అంటే arrange cum love, love cum arrange marriage ఏదైనా అనుకోవచ్చు. ముందు వెనక అటు ఇటు ప్రేమ అయితే కామన్, మ్యారేజ్ అనేది పర్మనెంట్.
ఏదైనా ప్రేమ ఒకటి అటు ఇటు.
సో నేను ఒక చోట ట్యూషన్స్ చదువుకునేవాడిని. ఎప్పుడు ఆ గుళ్ళోంచి ఈ రోడ్ నుంచి ఆ రోడ్లోకి వెళ్తాను షార్ట్ కట్. నేను ఎప్పుడు ఊహించాల లైఫ్లో నేను ఆ గుళ్ళో పెళ్లి చేసుకుంటాను. భగవా మండే ఎండాకాలంలో ఇంకా మాకు ఎక్కడ దొరకపోయేటప్పుడు లాస్ట్ మినిట్ లో ఆ గుళ్ళో పెళ్లి చేసుకోవాలి.
నీడ కావాలనా?
గుడికి ఒక గోపురం మండపం కావాలి కదా, అది ఆ గుళ్ళో జరగడం జరిగింది. ఇంకా నేను అలా చెప్పాలంటే రిలీజియస్ ఆ దేవుడి సన్నిధిలో జరిగింది చెప్పాలి.
అదే దేవుడి సన్నిధిలో, అదే ఇప్పుడు గుళ్ళో జరిగింది. నార్మల్
దేవుడు అట్లా ఉన్నాడని చెప్పినా తెలియదని చెప్తున్నా, అంతే సింపుల్.
ఓకే.
నాకు ఆన్సర్స్ దొరకలే, ట్రై చేస్తున్నా, ఇప్పుడు ఇంకా ట్రై చేస్తున్నా అంటే ఈ జీవితకాలం సరిపోదు ఎవరికి కూడా.
అంటే కొంతమంది మనుషులు మీలాగా మాట్లాడే మనుషులు, మీలాగా ఇలా మాట్లాడే మనుషులు కొంతమంది ఏం చేస్తారంటే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని అది గుళ్ళు కాదు ఎక్కడా చేసుకోరు పెళ్లి రిజిస్టర్ మ్యారేజ్ రెండు దాంట్లో.
నేను మా ఫాదర్ని అదే అడిగా, డాడీ రిజిస్టర్ మ్యారేజ్ చేసేసి ఎంత వద్దనన్నా, లేదు నాన్న ఇదన్నా నాన్న చేయి నువ్వు, ఓకే తల్లిదండ్రులుగా మేము ఏం చేస్తాం అది చేయనివ్వు అని చెప్పి అన్నారు.
బ్రో మీరు ఏం జాబ్ చేస్తుంటారు?
ఆకలితో ఉన్నప్పుడు ఇదే తింటాననే లేకుండా, పర్టికులర్గా లేకుండా, అంటే నాకు ఒక రకమైన పర్సనాలిటీ ఉంది.
<laughs>
లైఫ్లో ఏది వస్తే అది చేస్తాను. ప్రతి దాంట్లో కూడా ఇక్కడ సాటిస్ఫాక్షన్ ఉందా లేదా అని చేసుకుంటే ఇలా ట్యూషన్స్ చెప్పాను, డోర్ టు డోర్ మార్కెటింగ్ చేసి వాచెస్ సేల్ చేసా, సాటిస్ఫాక్షన్ లేదు. ఫ్రీగా ట్యూషన్స్ చెప్పాను, డబ్బులు ట్యూషన్స్ చెప్పాను, తర్వాత స్కూల్లో జాబ్ చేశాను, హోమ్ ట్యూషన్స్ చెప్పాను. అప్పుడు పరిస్థితులు అలాంటివి. సో చేశా కంటిన్యూస్గా. You know ఒక వర్స్టైల్ పర్సన్ అనుకోవచ్చు. Banking, telecom, retail, finance, pharma అన్ని రంగాల్లో చేతులు పెట్టి అన్నీ తెలుసుకున్నాను. వీటిలో ఎక్కడ కూడా నాకు ఈ సాటిస్ఫాక్షన్ కలగలేదు.
ఓకే.
ఇవాళ రేపు చాలా మంది మనం ఎవరు అడిగినా మీ జాబ్ సాటిస్ఫాక్షన్ ఉందంటే లేదనే చెప్తారు.
హ్మ్. అవును.
ఎందుకంటే మన డ్రీమ్ బతుకు లైఫ్ లీడ్ చేయట్లేదు కదా, మనం కోరుకున్న లైఫ్ మనకు వచ్చింది అందిపుచ్చుకుని దాంట్లో సర్వైవ్ అవుతున్నాం అంతే కదా, అంతే సింపుల్.
హ్మ్. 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 ఓకే. ఓకే.
దాని తర్వాత ఇక marriage.
<clears throat> ఇప్పుడేం జాబ్ చేయట్లే?
అసలు ఈ జాబ్ ఎలా అయిపోయింది కదా, దాని తర్వాత నేను అదే చెప్తున్నాను, మ్యారేజ్ దాని ఒక సినిమాలో కిక్ కావాలి లైఫ్లో అన్నట్టు సజావు నడుస్తుంది అనుకున్నా, నిజంగా కావాల్సినంత కిక్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ రెనోవాసంలోకి వెళ్ళిపోయాం ఒక 7 years. మా వైఫ్ వాళ్ళ పేరెంట్స్తో మేము టచ్లో లేము, మా పేరెంట్స్ కూడా చాలా మినిమం టచ్, ఎక్కువ టచ్లో లేము.
హ్మ్.
అంటే పెద్ద సమక్షంలో పెళ్లి చేసుకున్నా కూడా ఉంటాయి కొన్ని మనస్పర్ధలు, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తుంటాయి. కాబట్టి నేను మాటకి పట్టింపు ఎక్కువ ఉంటుంది చాలా. ఒక మాట అన్నాక ఆ మాటకి స్టిక్ ఆన్ అవ్వలేకపోతే నేను చాలా
కాదు. డబ్బులెలా?
అది చెప్పట్లా. దాని తర్వాత ఇంకా ఈ సంపాదించిన అమౌంట్ అది ఇది కూస్తో కాస్త అదే చెప్తున్నా కదా.
అది ఎలా?
దాని తర్వాత బిజినెస్లోకి రావడం జరిగింది. ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఫర్నిచర్ ఇండస్ట్రీలో నేను ఆ సెక్టర్ ఏదైతే ఉందో మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాబ్రికేషన్ సైడ్ నేను వర్క్ చేయడం జరిగింది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఎంటర్ప్రెన్యూర్గా కొంతమందికి మన లైఫ్ ఇవ్వాలనుకున్నాం అన్నట్టే లైఫ్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
I was very happy with that life.
Okay.
సజావు నడుస్తుంది. బట్ దాంట్లో కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి.
హ్మ్.
బట్ ఓకే ఆల్రెడీ వేరే దగ్గర డిస్కస్ చేసాం కాబట్టి రిపీట్ చేయడం నాకు ఇష్టం లేదు, అంతే.
యాహ్! ఓకే. మీరు స్టార్టింగ్‌లో నేనొక మాస్క్ ఎందుకు పెట్టుకున్నారు అని అనంగానే ఒక క్లారిటీ ఇచ్చారు కదా! దాంట్లో ఒక పాయింట్ అడుగుతా.
చెప్పండి.
మీ స్కిన్‌ని జడ్జ్ చేస్తారని చెప్పి మిమ్మల్ని <tsk> అంతే కదా! మిమ్మల్ని మీ ఫేస్ మీ లుక్స్ అది జడ్జ్ చేస్తారని చెప్పి.
లుక్స్ అదే చెప్తున్నాను. లుక్స్ ఒక రీజన్ అయితే, సొసైటీతో నాకున్న కంప్లైంట్ వల్ల ఒక సొసైటీని ఫేస్ చేయడం ఇష్టం లేక నేను మాస్క్ పెట్టుకున్నాను.
హ్మ్. కన హ్మ్. మాస్క్ పెట్టుకుంటారు. ఇప్పుడు మీరు వర్క్ స్పేసెస్‌లో గాని, బయట తిరుగుతున్నప్పుడు కూడా మీరు మాస్క్ అని ఉంటదా? అంటే మీ వర్క్ స్పేస్‌లోను.
నేను చెప్తున్నా. ఇప్పుడు అంటే ఫర్నిచర్ ఫ్యాబ్రికేషన్ దాంట్లో ఉన్నప్పుడు కూడా నేను బయట వర్క్ చేసేటప్పుడు ఆ నోస్ మాస్క్ ఏదైతే సర్జికల్ ఉందో I used to wear most of the time, I used to wear that mask.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా అంటే అది కూడా సఫకేటింగ్ ఉంటుంది కదా, కంటిన్యూస్గా we cannot carry all the time.
అవును. మరీ ఎక్కువ పెట్టుకోండి. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నానా, ఈ 2.5 పార్టికల్ మ్యాటర్ ఎగురుతున్నాయి డర్ట్, అంటే మీకు ఈ సబ్జెక్ట్ తెలుసో లేదో నాకు తెలియదు actually particle matter.
హ్మ్. హ్మ్. అవునవును. ఉంటది. హ్మ్.
So it is I can notice that, sense that కనబడుతుంది కదా.
నాకు కనిపిస్తుంది. నాకు కూడా అర్థమవుతుంది. ఆ! కనబడుతుంది.
అదొక హెల్త్ రిలేటెడ్ ఏదైతే ఎయిర్ క్వాలిటీ ఆఫ్ ఎయిర్ అనే సబ్జెక్ట్లోకి వస్తుంది, it is disturbing.
హ్మ్.
Okay, నేను అందుకనే మాస్క్ నేను వర్క్ ఎన్విరాన్మెంట్ కూడా వేసుకునేవాడిని.
హ్మ్. మరిప్పుడు బిగ్ బాస్‌కెళ్తారు. మిమ్మల్ని చాలా మంది చూస్తారు. మీకు మాస్క్ అలౌడ్ ఉండదు హౌస్ లోపల. మరి ఎలా?
నేను అదే చూసాక ఆల్రెడీ అగ్ని పరీక్షలో మాస్క్ తీసేయాల్సి వచ్చింది కదా!
తీసేసారు కదా! మరి వచ్చింది కదా!
చెప్పా కదా! బిగ్ బాస్ కోసం ఫస్ట్ నేను వెళ్ళేది బిగ్ బాస్ కోసం.
హ్మ్. హ్మ్.
సెకండరీ కామన్ మ్యాన్ రిప్రజెంట్ చేస్తూ వెళ్ళే ట్రూ కామన్ మ్యాన్.
హ్మ్.
నిఖార్సైన నిజమైన సామాన్యుడిని.
హ్మ్.
ఎందుకు నేను ఈ వర్డ్ యూజ్ చేస్తున్నాను మీరు ఒకళ్ళు అడిగితే, you fire the question, I will give an answer, very very appropriate answer.
హ్మ్. అదే. అవును. Actually మీరు సామాన్యుడిని, నేను సామాన్యుడిని, నేను ఇలానే ఉంటాను. నా మైండ్‌సెట్ ఎంత, నా మాటలెంత, నా బిహేవియర్ ఎంత అంటున్నారు. కానీ మీరు మాట్లాడుతున్నప్పుడు గాని, మిమ్మల్ని మీరు రిప్రజెంట్ చేసుకుంటున్నప్పుడు గాని, ఈయనేదో కావాలని చేస్తున్నాడేమో అని ఒక యాంగిల్‌లో కొంతమందున్నారు. ఒక యాంగిల్‌లో అంటే ఏదో ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్‌లా ఉన్నాడు. అంటే మీరు క్రియేట్ చేయాలనుకుంటున్న ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్‌ని జనాలు కనెక్ట్ అయ్యారు కొంతమంది.
ఓకే.
కొంతమంది మాత్రం ఇరిటేటింగ్‌గా ఫీల్ అయితున్నారు.
ఇప్పుడు జనం ఎలా ఆలోచిస్తారని ఒక చిన్న ఉదాహరణ చెప్తా.
హ్మ్.
పెన్ తీసుకొని ఇక్కడ 6 రాసుకుంటా.
హ్మ్.
ఇది నాకు 6, ఇది మీకు 9.
హ్మ్. హ్మ్.
ఏది రైట్ రాంగ్ అంటే ఏం చెప్తాం మనం శివ?
అది చూడడానికి బావుంటది. మాట్లాడడానికి అది ఆ!
మాట్లాడే కాదు, వాస్తవం చెప్తున్నా.
ఆ!
ప్రతి మనిషి బ్రెయిన్ తనకు అనుకూలంగా చెప్తుంది.
హ్మ్.
అవునా?
హ్మ్.
ఇప్పుడు ఆ నీళ్ళలో దిగినవాడికి చలి తెలుస్తుంది, ఒడ్డు మీద ఉన్నోడు చెప్పలేడు.
హ్మ్. హ్మ్.
నీళ్ళలో ఉన్నాడు వణుకుతుంటే ఈ డ్రామా చేస్తున్నాడని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. లోకులు కాకులు రకరకాలు చాలా బాగులు వాగుతారు.
హ్మ్. హ్మ్.
Sorry to use this language, చాలా మాటలు మాట్లాడుతుంటారు.
పర్లేదు. హ్మ్. హ్మ్.
వాళ్ళు తెలియదు కదా మొత్తం, అర్థం కావట్లా.
హ్మ్. హ్మ్. అవును.
Don't judge a book by its cover.
హ్మ్.
నేనేమన్నా టేబుల్ బుక్ నా 10 పేజీలు ఉన్నాయి అక్కడ తిప్పేసి తెలుసుకోవడానికి భగవద్గీత, ఖురాన్, ఓకే, బైబుల్ లాగా ఏం చదవాలా నాకేం తెలియదు అంటే నేను చెప్తున్నా ఫ్లోగా.
హ్మ్. చదివారా అన్ని? హ్మ్.
లేకపోతే డిక్షనరీ అనుకోండి, ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో అనుకోండి, చదువుతానికి తెలుసుకోవడానికి చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవునా?
Got it?
అవును.
సింపుల్. సో కాబట్టి ఎలా జడ్జ్ చేస్తారు నన్ను?
హ్మ్.
నేను జడ్జెస్ దగ్గర అదే అన్నా, You cannot judge.
హ్మ్.
ఒక జీవితకాలం పడుతుంది ఒక మనిషి గురించి తెలుసుకోవాలంటే.
హ్మ్.
రేపు మీరు మ్యారేజ్ చేసుకున్నాక మీ వైఫ్ గురించి మీకు పూర్తి తెలుసు అనుకుంటే అవివేకం ఎవరికైనా.
హ్మ్.
అవునా?
ఇప్పుడు బయట మాట్లాడడానికి బానే ఉంటున్నాయి. నేను అదే చెప్తున్నా. ఇదొక గేమ్ షో. ఇప్పుడు నిన్ను ఒకడు జడ్జ్ చేయకుండా నీకు ఓటెలాగేస్తాడు?
నన్ను తెలుసుకుని వచ్చేయమంటున్నా. ఒపీనియన్ వేరు, జడ్జ్ చేయటం వేరు.
హ్మ్. హ్మ్.
ఒపీనియన్స్ మారుతుంటాయి, సిచ్యువేషన్ కండిషన్ తగ్గట్టు, ఒక పరిస్థితులు తగ్గట్టు, ఒక రోజు తగ్గట్టు ఒపీనియన్ మారుతుంది.
హ్మ్.
ఎప్పుడైనా సరే ఏ మనిషి చేయాల్సింది ఏంటంటే ఎదురు మనిషిని జడ్జి చేయొద్దు, ఒపీనియన్ క్రియేట్ చేసుకోండి, ఒక అభిప్రాయం, తీర్మానం చేయొద్దు ఈ మనిషి ఇంతే అని.
హ్మ్. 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 హ్మ్.
మనం ఎలా తీర్మానం చేయగలం? అదే చెప్తా కదా, ఎవరు మనం జడ్జ్ చేయలేము.
అంటే ఆ!
నన్ను నాలాగా చూసినప్పుడు ఆటోమేటిక్గా ఓటేస్తారు శివ.
అవునవును.
నన్ను నాలాగా నేను ఒక మాట ఇప్పుడు ఈ పాయింట్కి వచ్చినప్పుడు నేను చెప్తా.
హ్మ్.
ఫస్ట్ ఆ టాస్క్లో టాస్క్ వెళ్దామా డైరెక్ట్ పాయింట్.
హ్మ్. అవును. అవును.
ఫస్ట్ ప్లేస్కి నేను ఎందుకు డిజర్వ్ చేస్తాను అన్నప్పుడు ఆ రోజు నేను ఈ పాయింట్స్ పెట్టాలనుకోలేదు, ఎందుకంటే నాకు ఎంపతి సింపతి చూపించిన టాస్క్ నేను ఆ పొజిషన్కి వెళ్ళాలనుకోండి. బట్ నీకు చాలా కన్స్ట్రక్టివ్గా చెప్తా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్, చాలా మెజారిటీ ఆఫ్ పీపుల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు.
హ్మ్. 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 ఆ టాపిక్ కూడా మాట్లాడదాం.
ఆ టాపిక్ కూడా చెప్తా.
చెప్పు, మాట్లాడు.
వచ్చినప్పుడు ఒక వాళ్ళ లైఫ్లో ఏదో సాధించి అచీవ్ చేసి వచ్చారు.
హ్మ్.
నేను అసలు జనం ముందుకి అసలు రానే రాట్లా, ఫోటోలు దిగట్లా, ఫంక్షన్స్కి వెళ్ళట్లా.
హ్మ్. హ్మ్.
ఒకటే ఫంక్షన్కి వెళ్ళినా కూడా నా ఫేస్ చూపించడం ఇష్టపడట్లా.
హ్మ్.
99% mostly I'm not into public, 100% చెప్పను.
హ్మ్.
అలాంటి నేను ఒక నాలుగు గోడల మధ్యలో ఒక షెల్లో ఉన్న మనిషిని, బందీఖానాలో ఉన్న మనిషిని గివ్ అప్ అనే స్టేజ్ నుంచి కాదు రైజ్ అప్ ఓకే అనే పొజిషన్కి వచ్చి నేను బయటకు వచ్చి ఒక స్టూడియోలో జనం మధ్యలోకి వచ్చి నేను నిలబడుతున్నాను, ఇన్ని కెమెరాల మధ్యలో ఇంతమంది మనిషి మధ్యలో నిలబడుతున్నానంటే that is the biggest challenge for me.
హ్మ్. హ్మ్. హ్మ్.
I was very nervous ఫ్రాంక్గా.
ఇంట్రోవర్టా?
I'm very balanced person.
Okay.
Intro and extro రెండు కనబడతాయి నాలో personalities. Okay, emotions and motions నాకు దగ్గర చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. నాకేం లూజ్ మోషన్స్ లేవు, లేకపోతే కాన్స్టిపేషన్ లేదు. అలాగే నా ఎక్స్ప్రెషన్స్, నా బాడీ లాంగ్వేజ్, నా పర్సనాలిటీ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అది చెప్పట్లా. సో నేను అక్కడికి వచ్చి నిలబట్టే నాకు బిగ్గెస్ట్ ఛాలెంజ్, అచీవ్మెంట్. అంటే అది మీకు మీరు ఎక్స్పీరియన్స్ చేయకపోవచ్చు, ఎందుకంటే మీ లైఫ్ మీ ఒక రకంగా ఉంటుంది కదా, నా లైఫ్ అది. ఓకే, అక్కడికి వచ్చి నుంచి నా బిగ్గెస్ట్ ఛాలెంజ్. నేను చాలా నర్వస్గా ఉన్నా. బయట టెంపరేచర్, లోపల టెంపరేచర్ చాలా తేడాగా ఉంది. నేను వెయిటింగ్ హాల్లో ఉన్నది ఇది అంతా. ఈ హుడీ వేసుకుని మాస్క్ క్యారీ చేయడం అంటే మాటల విషయం కాదు. ఈ నార్మల్ మాస్క్ వేసుకున్న తర్వాత ఈ మాస్క్ క్యారీ చేయమన్నారు. It was very suffocate, ఉడికిపోతున్నా లోపల నేను. వచ్చి లోపలికి వచ్చిన తర్వాత I was very nervous. వాళ్ళు నన్ను క్వశ్చన్స్ అడిగారు and I really respect judges, ఎందుకంటే నాలో నేను నిజంగా ఫేక్ పర్సన్నా లేకపోతే కరెక్ట్ పర్సన్నా, they want to test my personality. నాలో ఉన్న బెస్ట్ అసలు నేనేంటి, what is my potentiality pull out చేయడం కోసం ట్రై చేశారు. జస్ట్ లైక్ మీ, నేను కూడా కాలేజ్లో క్రికెట్ ఛాంపియన్గా ఉన్నప్పుడు లేదా క్రికెట్ లీడర్ కెప్టెన్గా ఉన్నప్పుడు నాకు బెస్ట్ టీం కావాలి అనుకున్నప్పుడు ఎవరిలో స్ట్రెంగ్స్ ఏంటో తెలుసుకుంటా కదా, వాళ్ళు అదే చేశారు. సో ఈ ప్రాసెస్లో ఎవరైతే మనం ట్రై చేశారో ఇది నా అచీవ్మెంట్ ఫస్ట్. రెండు, నా నిజాయితీ. నాకు అక్కడ చాయిస్ ఆప్షన్ ఉంది. ఇప్పుడు కోపం నా నిజాయితీగా ఉన్నది ఉన్నది చెప్పా. అంటే పెరిగిన వాతావరణం, నా బాల్యం అంతా కూడా అలా ఉంది కాబట్టి సమాజం ఇది చెప్పా కదా, కొంచెం నాకు ఈ పేట్రియట్ భావాలు, సమాజం, సొసైటీ అన్ని కన్సర్న్స్ ఎక్కువ ఉంటాయి. అవన్నీ కూడా మీకు డీటెయిల్ కాబట్టి మీకు లెంత్ అవుతుంది చెప్పేస్తా, బట్ అది కూడా మాట్లాడుకుందాం. సో అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషిని నేను, కోపం సహజంగానే ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు ఎవరైనా రీసెంట్గా చేంజ్ చేసుకున్నారా రీసెంట్ పాస్ట్లో అని అడిగారు.
మీ వైఫ్ మీద
నో నో నో, అది అసలు మీకు టెలికాస్ట్ అవ్వాలా. రీసెంట్ పాస్ట్లో ఎవరైనా రీసెంట్గా ఎవరు మీరు చేంజ్ చేసుకున్నారంటే నాకు గుర్తులేదండి, ఈ మధ్యకాలంలో ఎవరు చేంజ్ చేసుకోవట్లే, చేతులు వెనక కట్టుకుని ఉంచుంటున్నానని చెప్పాను. ఓకే, కోపం వస్తే ఏం చేస్తారు? కోపం రివీల్ చేస్తా, ఫేక్గా ఉండు కదా, కోపం వస్తే కోపం రివీల్ చేస్తా. దాని తర్వాత ఓకే ఎవరు మీరు చేంజ్ చేసుకున్నారు, కోపం వస్తే కొడతారా అంటే కొడతా. ఏ కాంటెక్స్లో కొడతా, కోపం యొక్క సివియారిటీ ఎంత, ఇంటెన్సిటీ ఎంత అడిగితే నేను కరెక్ట్గా రైట్ క్వశ్చనింగ్ పెట్టుంటే నేను చెప్పేవాడిని. సరే, టైం ఫ్రేమో లేకపోతే వాళ్ళకి ఆ టైంలో స్పాంటేనిటీగా ఆలోచన వచ్చిందో వాళ్ళు ఆ క్వశ్చన్ చేస్తారు. తర్వాత ఎప్పుడైనా మీ వైఫ్ మీద చేయి చేసుకున్నారా ఎప్పుడన్నా, చేయెత్తారా, సంథింగ్ లైక్ that అడిగారు కదా. ఇప్పుడు నాకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి శివ, మీరు ఆలోచించండి. నేను ఇప్పుడు శుద్ధపూసని, శ్రీరామచంద్రుడిని, నేను చేయి చేసుకోవాలా, అబ్బో నేను మన్మధుడిని అని చెప్పి ఏదో పోర్ట్రే చేసి బ్లఫ్ చేసి షోలో ఆపర్చునిటీ తీసుకుని లైఫ్లో కెరియర్లో సక్సీడ్ అవునా, లేకపోతే నిజాయితీగా ఉన్నా. ఎందుకంటే నేను ఆ షోకి వెళ్ళేది నేనేమన్నా లాస్ట్ 3 సీజన్స్ నాకు ఎందుకు నచ్చలేదంటే ఈ sympathy cards, victim cards, okay, community cards, language, ప్రాంతం, ఇలాంటి కార్డ్స్ ఆడి
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుసు కదా ఏం చేశారు.
హ్మ్. హ్మ్.
సో దాన్ని పడుకోబెట్టి నాకు ఇష్టం లేదు. ఈసారి నాకు నాలాగా అదే చెప్తున్నా కదా, సామాన్యుడు కాదు ఈసారి వచ్చేవాడు అసామాన్యుడు, కామన్ మ్యాన్గానే వెళ్తా.
హ్మ్. హ్మ్.
షో అయిపోయేటప్పటికి come on man, what a journey, ఇది కదరా కంటెస్టెంట్ అన్నట్టు ఉండాలని నేను ఆ కమిట్మెంట్ ఉన్నవాడిని.
హ్మ్.
నేను నిజాయితీగా మాట్లాడతా, నిజాయితీగా మాట్లాడా, చేయి చేసుకో ఎస్ అన్న, కొట్టారంటే కొట్టానన్న.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నా నెక్స్ట్ క్వశ్చన్, అలాంటి ఏమి ఫ్రేమ్ అప్ అవ్వాలా సరే ఓకే I respect that. వెంటనే ఆటోమేటిక్గా బిందుమాధవి గారు నిజంగానే మెచ్చుకుంటా, రెస్పెక్ట్ చేస్తా. నన్ను ఎవరైనా డిస్రెస్పెక్ట్ మీరు కాకుండా నువ్వు అని పిలిస్తే నాకు రెండే కారణాలు, నువ్వు అయి నాకన్నా వయసు చాలా పెద్దోళ్ళు అయి ఉండాలి, లేదా చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ అయినా అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థం కదా.
హ్మ్.
నాతో ఎవరైనా మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడాలి, లేదంటే అభిమానంగా మాట్లాడాలి. ఈ రెండు కాంటెక్స్ట్లో నాకు పర్లేదు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా డిస్రెస్పెక్ట్ఫుల్గా హ్యూమిలేట్ చేసేటట్టు, బుల్లింగ్ చేసేటట్టు ఇలా యాటిట్యూడ్ చూపిస్తే మాత్రం కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్ లైఫ్, మన సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాం కదా, గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్.
హ్మ్. హ్మ్. అవునవునవును. హ్మ్.
మీ మర్యాద మీ చేతిలో ఉంటుంది. మీరు నాతో ఎలా మాట్లాడితే మీకు ఎలా వస్తుంది.
ఆ!
మీకు ఎలా వస్తుంది అంటే కాన్కేవ్ కాన్వెక్స్ లెన్స్ లాగా వస్తుంది, భూతద్దం లాగా వస్తుంది మీకు, అంతే సింపుల్.
హ్మ్. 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 అవును.
సో నాతో అలా మాట్లాడారు, ఆబ్వియస్గా మీరు చూస్తుంటే నేను అలాగే రెస్పాండ్ అయ్యాను, అయిపోయింది.
అవును. ఆ!
సో ఇప్పుడు నాకు ఇది రెండో రీజన్.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ బయట జనం నన్ను చాలా బాగా జడ్జ్ చేస్తున్నారు, ఏదో వైఫ్ బీటర్ అన్నట్టు పోర్ట్రే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వైఫ్ బీటర్ ఏదైనా గుళ్ళో గంట పొద్దున సాయంత్రం టక్ టంగ్ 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 కొట్టడానికి, స్కూల్లో గంట పొద్దున కింద పైన కొట్టేసేయటానికి.
హ్మ్. హ్మ్.
అవతల మనిషి మనుషులు కదా, చదువుకున్న వాళ్ళు కదా, ప్రేమించినా కూడా నన్ను వచ్చి నన్ను పెళ్లి చేసుకున్న అమ్మాయి, లేకపోతే మా ఇద్దరు పెళ్లి చేసుకున్నప్పుడు తర్వాత రేపు పొద్దున ఎనీ పాయింట్ ఆఫ్ టైం తను వెళ్ళిపోద్ది కదా.
హ్మ్. అవును.
నాతో ఎందుకు ఉండాలి? 20 సంవత్సరాలు మా పరిచయం, ఇప్పుడు 2005 మాకు ఫస్ట్ పరిచయం, ఎందుకు నాతో ఉండాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న కామన్ సెన్స్తో అందరికీ అర్థం అయిపోవాలి.
హ్మ్.
తను ఓకే పాపం దెబ్బతిన్న మనిషి, శారీరకంగా మానసికంగా బాధపడి ఉంటుంది. కొట్టినవాడు ఆడవాళ్ళు కళ్ళ నీళ్ళు పెట్టి ప్రదర్శించి వాళ్ళ ఎమోషన్ చూపిస్తారు.
హ్మ్.
చాలా మంది మగాళ్ళు బాధపడతారు, బయటికి చూపించరు అంతే.
అవును. అవును.
నేను ఎన్ని నా దృష్టిలో నేను ఎంత దిగజారిపోయి ఉంటాను, నేను ఎన్నిసార్లు నన్ను నేను తిట్టుకుని ఉంటాను, ఏంటిలా అని, మరి అది కనపడదు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అయినా ఇంకో విషయం, మొగుడు పిల్లల మధ్యలో ఎవరు రాకూడదు, గాలే రాకూడదు, మూడో వ్యక్తి లేకపోతే షో ఫార్మాట్ వచ్చింది.
హ్మ్.
బట్ నేను నిజాయితీగా ఉండాలి కాబట్టి నా కన్విక్షన్, నా నిబద్ధత క్లియర్గా నేను ఎంత ముక్కుసూటి కూడా తెలియజేస్తాను.
హ్మ్.
చాలామంది బయట జడ్జ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు రెండు సెట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. ఇప్పుడు నాకు సింపతి విక్టిమ్ కార్డు ఉందని చెప్పాను కదా, అందుకనే నేను గుడి చేయించినప్పుడు కూడా మీరు ఎవరి దగ్గర సింపతి ఏమైనా కోరుకోవాలి, ఆ పాయింట్ ఎత్తి నేను అసలు నేను మాట్లాడాల.
అవును. హ్మ్.
ఓకే, అది కానీ ఇప్పుడు వచ్చింది కాబట్టి కాంటాక్ట్ చెప్పేస్తాను చాలా constructive, why I deserve first place అనేది షోస్ కన్ఫైన్ అయ్యే చెప్తా.
హ్మ్. హ్మ్.
సో మా మిస్సెస్ నన్ను ఒక మాట అడిగింది, కన్నా ఇంటికి వచ్చిన తర్వాత కన్నీటితో స్వాగతం పలికింది, ఏంటిదని, ఇది గుండు విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ముందు నేను ఈ విషయం చెప్పా, కన్నా ఇలా వచ్చింది, ఇలా జరిగింది, ఇలా ఇవాళ ఇలా అన్నాను అన్నప్పుడు ఒకటే మాట అంది, నాలుగు గోడల మధ్యలో జరిగిన విషయం ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం ఏంటి?
హ్మ్.
మూడు బలాలన్నా చాలా ఉంటాయి, 1.25 లక్షలు అందరూ చెప్పుకుంటారు, ఎవరు చెప్పుకోరు కదా, నువ్వు చెప్పావు అన్న.
హ్మ్. హ్మ్.
అందరూ నేను వేరు కదా అన్న, అందుకే నువ్వు నన్ను ఇష్టపడింది, She don't have any answer.
హ్మ్. హ్మ్.
ఇంకో మాట ఉంది, నాకు ఒక ప్రొఫెషనల్ లైఫ్ బయట ఉంది కదా, she working women. నాకు ఒక ప్రొఫెషనల్ లైఫ్ ఉంది, నాకు పర్సనల్ లైఫ్ ఉంది, మా చుట్టాలు వీళ్ళందరికీ కూడా నేను ఒక ఆన్సరబుల్ పర్సన్ కదా. Don't worry కన్నా, ఇవాళ రోజు జడ్జ్ చేసి జనం ఎవరైతే ఉన్నారో రేపొద్దున వాళ్ళే ఒపీనియన్ మార్చుకుంటారు. అందరికీ ఏదో ఒకటి డార్క్ సైడో లేకపోతే గురువింజ కిందకి దాని కింద ఉన్న నలుపు దానికి చూసుకొని ప్రపంచాన్ని మాత్రం చెప్తానికి ముందుకు వచ్చేస్తుంది. సో కాబట్టి ఇప్పుడు రెండు రకాల జనం చూస్తున్నారు. ఒకళ్ళు నన్ను హేట్ చేసేవాళ్ళు, భార్యని చేసుకున్నాను, కొట్టేస్తా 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 ఒక్కసారి జరిగింది సరే దాన్ని డిఫెండ్ చేసుకోండి, ఒక్కసారైనా రెండు సార్లైనా ఎన్నిసార్లు కొట్టడం కొట్టడం తప్పే. నేనే అంగీకరించి నేనే బాధపడుతున్నా, మా ఇద్దరికీ అంత బాధ ఉన్నప్పుడు మూడో వ్యక్తిగా తనకు పాపం ఒక ఆడమ్మాయి ఆడాము కాబట్టి తను అలా రియాక్ట్ అవటంలో తప్పేం లేదు. కానీ రాంగ్ ఇంటర్ప్రిట్ చేసుకుని పద్దా కొడుతున్నాను అంటే ఒక పొరపాటుని అర్థం చేసుకున్నారేమో, ఆవిడ అలా అనలేదు నాతో, బట్ బయట అలా వెళ్తుందేమో అలా జడ్జ్ చేస్తున్నారు. నన్ను హేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు నన్ను లైక్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఏంటంటే తను నిజాయితీగా తనకు ఆప్షన్ ఉన్నా కూడా తన ఆప్షన్ తీసుకొని ఫేక్గా పోర్ట్రే చేయలేవు. మీకేం కావాలి? వ్యూవర్స్కి ఏం కావాలి? నిజాయితీపరుడు కావాలా, మాస్క్ వేసుకుని నటించేవాడు కావాలా? నేను మాస్క్ మొహానికే వేసుకుంది, క్యారెక్టర్కి వేసుకోవాలి కదా. నిజాయితీగా ఉండమని అడుగుతారు, నిజం చెప్తే డైజెస్ట్ చేసుకోలేరు. ఇంకేం కావాలి మీకు? మీకు నచ్చేటట్టు ఉండాలి. అందుకే అన్నా నేను కూల్ డ్రింక్ లాంటి కాదు, కషాయం లాంటి. మింగుడు పట్టడానికి చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. సింపుల్ విషయం అంతే. సో మా వైఫ్ నేను అన్న don't worry కన్నా, సొసైటీ ఆ పర్సెప్షన్ మార్చుకుంటుందని. సో నిజాయితీగా మాట్లాడానని చెప్పి ఇష్టపడేవారు కూడా చాలా మంది ఉన్నారు. It's mixed opinion అయిపోయింది. That's it. Next point.